బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షునిగా నియమితులై రామగుండం నియోజకవర్గ ప్రాంతానికి మొదటిసారిగా విచ్చేసిన వెరబెల్లి రఘునాథరావుకి రామగుండం బీ పవర్ హౌస్ వద్ద రామగుండం బీజేపీ ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి బీజేపీ నాయకులు కార్యకర్తలతో కలిసి ఘన స్వాగతం పలికారు. ఈ మేరకు వెరబెల్లి రఘునాథరావును శాలువతో సన్మానించి పుష్పగుచ్చం అందించారు. అనంతరం అక్కడి నుండి ర్యాలీగా బయలుదేరి గోదావరి బ్రిడ్జ్ మీదుగా మంచిర్యాలకు సాగనంపారు. ఈ సందర్భంగా బీజేపీ రామగుండం ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణితో కలిసి వెరబెల్లి రఘునాథరావు మాట్లాడుతూ ప్రజలంతా కాంగ్రెస్ పార్టీకి ప్రత్యామ్నాయంగా బీజేపీ పార్టీ వైపు చూస్తున్నారని, పెద్దపల్లి పార్లమెంట్ ఎన్నికల్లో, ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఈ ప్రాంత ప్రజలు బీజేపీ మెజార్టీని ఇవ్వడం జరిగిందని తెలిపారు. అందుకే పెద్దపల్లి పార్లమెంట్ పరిధిలో కాషాయం జెండా ఎగురవేసేలా పార్టీ అధిష్టానం తనకు రాష్ట్ర ఉపాధ్యక్షులుగా పదవిని ఇవ్వడం జరిగిందన్నారు. ఈ ప్రాంతంలో ఎప్పుడూ స్థానిక సంస్థల ఎన్నికలు, కార్పొరేషన్ ఎన్నికలు జరిగినా ఎగిరేది కాషాయం జెండానేనని ధీమా వ్యక్తం చేశారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని ప్రజలు చీదరించుకుంటున్నారని, ఇక బీఆర్ఎస్ పార్టీలో అన్నా చెల్లెళ్ల పంచాయతీతో దాని పని ఖతమైందని, ప్రజలకున్నది ఒక్కటే బీజేపీ ఆప్షన్ అని తెలిపారు.
చాలాసేపటి నుంచి ఇక్కడ ఉన్న బీజేపీ కార్యకర్తలకు, మీడియా మిత్రులకు అందరికీ కూడా నమస్కారం. నాకు రాష్ట్ర ఉపాధ్యక్షుని బాధ్యత ఇచ్చినందుకు రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు గారికి, అదేవిధంగా ఈ ప్రాంతం యొక్క కార్యకర్తలు, ముఖ్యంగా ఈ సింగరేణి ప్రాంతం యొక్క కార్యకర్తలు, చాలామంది కార్యకర్తలు ఎన్నో సంవత్సరాల నుంచి ఈ ప్రాంతంలో కాషాయ జెండా ఎగిరేయాలని పనిచేస్తున్నారు. ఇది వాళ్ళ యొక్క కృషి యొక్క ఫలితం ఇవాళ నాకు వచ్చిన గుర్తింపు. ఈ ప్రాంతంలో జరిగిన మొన్న ఎంపీ ఎలక్షన్లు కావచ్చు, దాని తర్వాత జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో మంచి ఫలితాలు రావడంతో ఈ ప్రాంతంలో పార్టీని ఇంకా డెవలప్ చేయాలి, ఈ ప్రాంతంలో ఉన్న కార్యకర్తలందరికీ కూడా స్ఫూర్తి కొరకు భారతీయ జనతా పార్టీ ఈరోజు నన్ను గుర్తించి ఇంత పెద్ద బాధ్యత ఇచ్చింది. రాబోయే రోజులలో పెద్దపల్లి పార్లమెంటు, ముఖ్యంగా ఈ సింగరేణి ప్రాంతంలో ఎప్పుడు ఎన్నికలు జరిగినా, స్థానిక సంస్థ ఎన్నికలు ఎప్పుడు పెట్టినా, లోకల్ బాడీ కావచ్చు, కార్పొరేషన్ ఎన్నికలు ఎప్పుడు పెట్టినా కూడా ఎగిరేది కాషాయ జెండానే. ఖచ్చితంగా ఈరోజు ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ అంటే విరక్తి వచ్చింది. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలు నెరవేర్చట్లో పూర్తిగా విఫలమైంది. ఇక టీఆర్ఎస్ పార్టీ దుకాణం బంద్ అయింది, దాన్ని వాళ్ళ అన్నా చెల్లె కొట్టుకోవడం వాళ్ళకే సరిపోతుంది. సో ప్రజలందరూ కూడా భారతీయ జనతా పార్టీ వైపు చూస్తున్నారు. ఇక్కడ ఉన్న సమస్యలు అనేక సమస్యలు ఉన్నాయి. ఈ బ్రిడ్జే ఉన్నది, ఈ బ్రిడ్జ్ కట్టి మంత్రి డేట్ దొరుకుతలేదని దానికి ఒక 2-3 నెలల దాకా దాన్ని శంకుస్థాపన చేయకపోతే ఇక్కడ ఉన్న కందుల సంధ్యారాణి గారు మేము అందరం వెళ్ళి అక్కడ నిరసన వ్యక్తం చేస్తే ఆ బ్రిడ్జ్ ఓపెన్ చేసింది. ఇవాళ రామగుండం మంచిర్యాల ప్రాంతానికి అతిపెద్ద సమస్య జాతీయ రహదారి లేదు. మనకు హైదరాబాద్ నుంచి రావాలంటే 30 సంవత్సరాల కింద కట్టిన రాజీవ్ రహదారి మీద వస్తున్నాం. కేంద్ర ప్రభుత్వం నితిన్ గడ్కరీ గారు హైదరాబాద్ టు మంచిర్యాలకి కొత్త జాతీయ రహదారి శాంక్షన్ చేయడానికి రెడీ ఉన్నారు. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే గాయత్రి కన్స్ట్రక్షన్ తోటి ఉందో ఒప్పందం ప్రకారం వాళ్ళకి నష్టపరిహారం చెల్లిస్తే కేంద్ర ప్రభుత్వం కొత్త జాతీయ రహదారి కట్టడానికి ఉన్నది. ఈ ప్రాంతంలో అనేక మంది ప్రజాప్రతినిధులు ఉన్నారు, ఎమ్మెల్యేలు కరీంనగర్, సిద్దిపేట, రామగుండం, మంచిర్యాల, ఆసిఫాబాద్ అందరూ వాడేది ఇదే రోడ్డు. కానీ ఇవాళ ఈ రోడ్డు మీద ఎన్ని యాక్సిడెంట్లు అవుతున్నాయి, ఇంతమంది చనిపోతున్నారు, ఇట్లా అనేక సమస్యలు ఉన్నాయి.
రాష్ట్ర కమిటీని ప్రకటించడం జరిగింది. ఈ ప్రాంత ముద్దుబిడ్డ, మంచిర్యాల జిల్లా గతంలో అధ్యక్షులుగా పనిచేసిండ్రు. ఒక సిద్ధాంతం కొరకు, భారతీయ జనతా పార్టీ అభివృద్ధి కొరకు ఒక కార్యకర్త స్థాయి నుండి ఇవాళ అంచెలంచెలుగా ఎదుగుతూ రాష్ట్ర పార్టీలో ఉపాధ్యక్షులుగా ఇవాళ అవకాశం పొంది మొదటిసారి రామగుండం గడ్డ మీద అడుగుపెట్టినటువంటి గౌరవ పెద్దలు వెర్రబెల్లి రఘునాథరావు గారికి మా భారతీయ జనతా పార్టీ సాదర స్వాగతం పలుకుతూ ఈరోజు రామగుండం B4 రోజు వద్ద మరి ఘనంగా వారికి స్వాగతం పలుకుతా ఉన్నాము. ఈ ప్రాంతంలో భారతీయ జనతా పార్టీ అభివృద్ధి కొరకు, ఈ ప్రాంత ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల కొరకు ఇవాళ ముఖ్యంగా ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక వారి యొక్క అఘాయిత్యాలకు ఎవరైతే ప్రజలు బలవుతా ఉన్నారో వారి వైపున మరి మా రగన్న గొంతు వినిపిస్తాడని చెప్పి, ప్రజల సమస్యల కోసం పోరాటం చేస్తాడని చెప్పి ఈ సందర్భంగా మరి తెలియజేస్తూ
ఈ కార్యక్రమంలో బీజేపీ మండల అధ్యక్షులు మిట్టపల్లి సతీష్, గుండబోయిన భూమయ్య, ఊరగొండ అపర్ణ, బోడకుంట సుభాష్, నాయకులు మస్కుల భాస్కర్ రెడ్డి, కోడూరి రమేష్, పిడుగు కృష్ణ, తోట కుమారస్వామి, అంకరి భరత్, సిలివేరు అంచి, జక్కుల నరహరి, మామిడి వీరేశం, పెండెం సత్యనారాయణ, పల్లికొండ నర్సింగ్, కందుల సంతోష్, కోసనూరి రాకేష్ రెడ్డి, ఆలకుంట మహేష్, కొల్లూరు లక్ష్మణ్ తదితరులు పాల్గొన్నారు.